Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. సో ఏంటి పార్సల్ పట్టుకొని వెయిట్ చేస్తున్నాను అనుకుంటున్నారా? సో సో చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దామని అయితే వీడియో అయితే చేస్తూ ఉన్నానండి, ఇంకా అంతకుమించి ఏం లేదు. సో ఇది నార్మల్గా కూడా నేను చేసేసి జస్ట్ మళ్ళీ తర్వాత కూడా వీడియోస్ కంటిన్యూ చేయొచ్చు. బట్ ఒకటేసారి మళ్ళీ మీరు కామెంట్ సెక్షన్లలో అడిగి మళ్ళీ ఆ వీడియోస్కి రిప్లైలు ఇచ్చేంత వరకు ఎందుకు అని చెప్పేసి అని సో వీడియో డైరెక్ట్గా చేస్తూ ఉన్నాను అనమాట. సో పార్సల్ అయితే ఎక్కడి నుంచి వచ్చిందో ఒకసారి చూడండి. సో సో ఏంటి పార్సల్ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను. సో విద్యా నేమ్ ప్లేట్ అండి. సో ఈ నేమ్ ప్లేట్ అనేది నేను సర్వీసింగ్ చేపించినప్పుడు అప్పుడు కూడా వీడియోలలో కూడా చెప్పాను అనమాట. నేమ్ ప్లేట్ పైన ఉండేది పెట్రోల్ వాష్ చేసినప్పుడు పోయిందని చెప్పేసి అని. అయితే మళ్ళీ వాళ్ళు ప్లేట్ పంపించినారు. సో పంపించిన తర్వాత మళ్ళీ వన్ ఇయర్ అయిపోయిన తర్వాత మళ్ళీ నేను నేమ్ ప్లేట్ నేను పెట్రోల్ వాష్ చేసినప్పుడు మళ్ళీ పోయిందనమాట. ఇంకా ఈసారి అడక్కోకుండా నేను నేను జస్ట్ నా నేమ్తో, నేను మన ఛానల్ నేమ్తో అయితే మటుకు లెటర్స్ రాసేసి పెట్టుకున్నాను. అది కూడా జస్ట్ రేడియం స్టిక్కర్స్ అనమాట. సో దీన్ని చూసి కూడా చాలా మంది కూడా పెట్టుకున్నారు వాళ్ళ మిషన్స్కి. అయితే నాది వన్ ఇయర్ వారంటీ అయిపోయిన తర్వాత అండి, వన్ ఇయర్ లోపల మటుకు నేను చెయ్యలేదు. వన్ ఇయర్ వారంటీ తర్వాత పేడబుల్ సర్వీస్ ఎప్పుడైతే ఉందో అప్పటి నుంచి ఇంకా మనీ పే చేసేదే కదా అని చెప్పేసి అన్నట్లుగా నేను పెట్టేసుకున్నాను. ఇంకా వాళ్ళను అడగలేదు, వాళ్ళు కూడా ఏమి కూడా అప్పుడు ఆర్గ్యూ చేయలేదు. అయితే ఇప్పుడు వచ్చేసి మనము ఆ మిషన్కి ఏదైతే కూడా విద్యా మిషన్, నా పాత మిషన్ ఫస్ట్ మిషన్ ఉందో విద్యా మిషన్, సో దానికే మనం ఇప్పుడు బీట్స్ డివైస్ అయితే బిగించుకోవడం జరిగింది కదా. సో మళ్ళీ వాళ్ళు ఈసారి డివైస్ బిగించినప్పుడు స్ట్రాంగ్గా చెప్పారనమాట, మళ్ళీ ఇప్పుడు డివైస్కి సర్వీసింగ్ అనేది వన్ ఇయర్ ఉంటుంది కాబట్టి సో ఇప్పుడు మళ్ళీ వన్ ఇయర్ వారంటీ అనేది డివైస్కి ఉంటుంది మేడం, కంపల్సరీ అయితే మటుకు ఇప్పుడు నేమ్ ప్లేట్ అయితే కంపల్సరీ కంపెనీది ఉండాలి, యాజ్ ఏ రూల్ పాటించండి అని చెప్పేసి అన్నారు. సో దాంట్లో ఏమి అబ్జెక్షన్ లేదండి, పంపించండి అని చెప్పేసి అన్నాను. సో అందుకోసం అని చెప్పి మనకైతే నేమ్ ప్లేట్ అయితే పంపించారు. సో కొన్ని రూల్స్ అనేటివి తప్పదండి, మనము కంపెనీకి విరుద్ధంగా అయితే మటుకు చేయలేము కదా. సో యాజ్ ఏ అన్ని కంపెనీలలో ఉన్న రూల్సే ఇవి, మనకేమి కొత్తగా వీళ్ళు పెట్టి నిండేది కాదు. బట్ ఏమని చెప్పేసానంటే వారంటీ అయిపోయింది కదా అని చెప్పేసి అన్నట్లుగా పట్టించుకోలేదు.
ఇంకా ఇప్పుడు కంపల్సరీ డివైస్ కోసం అన్నట్లుగా వాళ్ళు ఇంకా చెప్పినప్పుడు మనము ఇది చేయలేము కదా. సో అందుకే మళ్ళీ నేను ఈ వీడియో చేస్తున్న తర్వాత పేరు వేరేది ఉండింది కదా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఈ విద్య వచ్చింది అని చెప్పేసి అని మీరు అంటారని చెప్పి ముందుగానే నేను సో ఇదంతా కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు చెప్తా ఉన్నాను. మరి మీరు కామెంట్లలో పెట్టి మళ్ళీ ఆ తర్వాత నేను ఆన్సర్స్ చేస్తూ వీడియోస్ చేసేదానికంటే ఇది ఒక బెటర్ ఆప్షన్ కదా. ఇంకా మామూలుగానే డివైస్ గురించి అయితే మటుకు కొంచెం అయితే టైం పడుతుందండి, చెప్తున్నాను కదా. సో డిజైన్స్ లేక చాలా అంటే చాలా ఇబ్బంది అయితే పడతా ఉన్నాను. నేనే ప్రాక్టీస్ కూడా చేసుకుంటా ఉన్నాను డివైస్. సో ఇక్కడ చూస్తున్నారు కదా, జస్ట్ ఇది స్టిక్కర్ అనమాట. సో కింద కూడా ఏం పేరు లేదు చూడండి. అప్పుడు పెట్రోల్ వాష్ చేసినప్పుడు పోయింది, ఇంకా ఎందుకులే అని చెప్పేసి అని పట్టించుకోలేదు, మళ్ళీ వాళ్ళని కూడా అడగలేదు. బట్ ఇప్పుడు వాళ్ళే మనకు మళ్ళీ పంపించి మనం తీసుకున్న డివైస్ వలన వెళ్ళండి. ఆ డివైస్ కూడా నేను ఇప్పటికీ కూడా ఒక్కొక్కసారి బాధపడుతూనే ఉంటానండి, కొంచెం ఇంకొంచెం నిదానంగా తీసుకోవాల్సిందేమో, ఇప్పుడు తొందరపడినానేమో, అన్నీ కూడా ప్రాపర్గా కూడా సెట్ అవ్వట్లేదు కదా, బీట్స్ దొరకట్లేదు, డిజైన్స్ దొరకట్లేదు, అన్నిటికీ ప్రాబ్లం అయిపోతుంది, కొంచెం నిదానంగా తీసుకోవాల్సిందేది అని చెప్పి ఇప్పటికీ కూడా నేను ఆలోచిస్తున్నాను. అందుకనే నేను ప్రాపర్గా మీకు ఎవరికి కూడా నేను అప్డేట్ అయితే చేయట్లేదు. సో తీసుకోమని చెప్పేసి అని కూడా నేను సజెషన్ అయితే చేయట్లేదు. అలాగని ఎవరి ఒపీనియన్ని నేనైతే మటుకు ఇది చేయదలుచుకోలేదు. మీకు డిజైనర్స్ ఉండేసి మాకు లేదు, మాకు డిజైన్స్ చాలా పర్ఫెక్ట్గా దొరుకుతూ ఉన్నాయి, మాకు అమౌంట్ ఇచ్చే వాళ్ళు ఉన్నారు, కస్టమర్స్ బాగా మేము అడిగినంత ఇస్తారు, మేము డిజైన్కి ఎంత చెప్తే మాకు అంత అమౌంట్ ఇస్తారు కస్టమర్స్ అని చెప్పేసి అని అంటే లక్షణంగా మీరు డివైస్ తీసుకొని ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాము అని చెప్పేసి అని అంటే ప్రాబ్లం అయితే ఏం లేదండి. ప్రాపర్ మనకు ఎంబ్రాయిడరీ మిషన్ ఎలాగనో సో సేమ్ అలాగనే మీరు ప్రాక్టీస్ అయితే చేసినారు అంటే అది కూడా సెట్ అయిపోతుంది. కొంచెం నీట్ టైం, ఏదైనా సరే నేర్చుకుంది అయితే ఏది రాదు కదా. సో సేమ్ అలాగనే ఇది కూడా నేర్చుకున్న తర్వాతనే మీకంటూ సెట్ అవుతుంది. అలాగని చెప్పేసి అని మనకు డివైసెస్ కోసము ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఏ వీడియోస్ అయితే లేవు. సో అది మటుకు గుర్తుపెట్టుకోండి. కొంచెం టఫ్, మనకే క్వశ్చన్ వచ్చినప్పుడు మనమే ఆన్సర్ని అయితే వెతుక్కోవాలి. సో టెక్నీషియన్ చెప్పి నిండేది వీడియో కాల్ సపోర్ట్లో మనం అర్థం చేసుకునే కెపాసిటీ మనకు ఉంది అంటే మనము స్టెప్ అయితే తీసుకోవచ్చు. మరీ రన్ చెయ్యలేము అని చెప్పేసి అనేది అయితే మటుకు చెప్పను. రన్ చెయ్యగలం, కానీ దానికి తగ్గ ప్రాపర్ డిజైన్స్ కానీ, అంటే ఇప్పుడు జనాలు ఎలాగా ఉన్నారు మనకు టోటల్గా కూడా ప్రతీది మనకు అప్డేటింగ్గా అడుగుతారు. ఇప్పుడు మామూలు ఎంబ్రాయిడరీ డిజైన్స్ చూసుకోండి, ప్రతి ఒక్క డిజైన్ మనకు వేలల్లో ఉన్నా కానీ ఇంకా కొత్తగా ఏదో ఇన్స్టాలో పెట్టినట్టువైనా సరే, లేదా వెబ్లలో చూసినట్టువైనా సరే, ఎక్కడ చూసినా కానీ మగ్గం డిజైన్ని కూడా కంప్యూటర్ వర్క్లోకి కన్విన్స్ చేసి వేయించుకునే కస్టమర్స్ కూడా ఉన్నారు. సో నా దగ్గర అలాగనే ఎక్కువ మంది కూడా ఉన్నారనమాట. సో అలాగ ఉన్నప్పుడు ఉత్త యాభై డిజైన్లు అరవై డిజైన్లు కస్టమర్స్కి ఎలాగ నచ్చుతాయో మీరే ఆలోచించండి, ఓకేనా? సో ఒప్పుకోరు కదా, కస్టమర్స్కి ఎక్కువ డిజైన్స్ అనేది చూపిస్తూ ఉండాలి. ప్లస్ ఆ డిజైన్స్ మనము వేసి నిండేటివి కస్టమర్స్కి చూపించగలగాలి. అంటే అప్డేటింగ్ ఇప్పుడు డిజైన్స్ వేస్తూ ఉన్నప్పుడు ఒక ఐడియా కోసము మనం ఆల్రెడీ ఇవన్నీ రన్నింగ్ చేస్తున్నాం కాబట్టి మన దగ్గర రన్నింగ్ అనేటివి మనకు డిజైన్స్ అనేటివి రెడీగా ఉంటాయి. కానీ బీడ్స్ డిజైన్స్ అలా కాదు కదా. బీడ్స్ డిజైన్స్ వేసి నిండేటివి మనం డెమో చూపించి కస్టమర్స్ని ఒప్పించుకోగలిగి ఆర్డర్ తీసుకుంటేనే మనకు డివైస్ అనేది రన్ అవుతుంది. సో అవన్నిటికీ మీకు ఓకే, మాకు డిజైనర్ అవైలబుల్గా ఉన్నారు, మాకు బీడ్స్కి ప్రాబ్లం లేదు, అమౌంట్ ఇచ్చే కస్టమర్స్ ఉన్నారు, సో ఇవన్నీ కూడా మాకు అన్నీ ఓకే, మేము ప్రాక్టీస్ చేసుకోగలమంటే ధైర్యంగా తీసుకోండి, ఏమి కూడా అబ్జెక్షన్ లేదు, ఓకేనా? సో ఇది ఈరోజు ఇన్ఫర్మేషన్ వీడియో అయితే. వీడియో నచ్చితే మటుకు డెఫినెట్గా లైక్ చేయండి. బీడ్స్ డివైస్ ఎవరైనా తీసుకోవాలనుకుంటున్న వాళ్ళకైతే మటుకు ఈ చిన్న ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్స్ నాకు అన్నీ కూడా ప్రాపర్గా అన్నీ కూడా టైం టు టైం నాకు దొరుకుతున్నాయి, నేను హ్యాపీగా వర్క్ చేసుకోగలుగుతున్నాను, హ్యాపీగా కస్టమర్స్కి అందుబాటు రేట్లలో నేను ఇవ్వగలుగుతున్నాను అన్నప్పుడు మీకు కూడా ఫుల్ డీటెయిల్స్ అయితే నేను చెప్తాను, ఓకేనా? బై ఫ్రెండ్స్, మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.